పాపిని నేను ఈ జగమందున, పాపిని నేను ఈ జగమందున, రక్షించెడి వారెవ్వరు లేరు. పాపిని నేను ఈ జగమందున, పాపిని నేను ఈ జగమందున, రక్షించెడి వారెవ్వరు లేరు. రావా నా దేవా ఓ యేసు నా ప్రభువా, రావా నా దేవా ఓ యేసు నా ప్రభువా. ఆ దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను, దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను.
జీసస్. యేసయ్యా నీ పరిశుద్ధ నామానికి స్తోత్రములు, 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 స్తోత్రములు. Jesus, Jesus, Jesus. Hallelujah, hallelujah. Blood. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు. మనకు దేవుడు అనుగ్రహించిన ఈ బ- ఈ విలువైన దినము, ఈ సమయమును బట్టి ప్రభుకు వందనాలు తెలియపరుస్తున్నాము. గడిచిన దినములలో మనము ఆశించి, ఆలోచించి, తీర్మానించే మేరకు మన జిల్లా స్థాయిలో ఉన్నటువంటి దేవసేవకులందరూ కలిసి ఒక సమావేశం కావాలని ఆశ కలిగి మనం ప్రార్థన పూర్వకంగా మనం ఈ దినము నిర్ నిశ్చయించడము, తర్వాత ఈ ప్రాంతంలో మనం ఈ విధంగా చేరి వచ్చినకు దేవుడు కృప అనుగ్రహించారు. ప్రార్థన పూర్వకంగా మనము ఈ యొక్క సదస్సు మనం ప్రారంభిద్దాం. స్తోత్రం. మంచిది. సాధ్యమైతే ముందు ముందు కూర్చోండి. స్తోత్రం. ఆ, ముందు కూర్చున్న వారు మరి చాలా దీవింపబడతారు. దేవుని వాక్యం చెబుతుంది, ఐగుప్తు నుంచి ప్ర- ఇశ్రాయేల్ ప్రజలు ప్రయాణమై వారు వెళ్ళుచుండగా మార్గమధ్యలో వారు అలసిపోయి, వారు క్షీణించి అలసిపోయినప్పుడు వారిలోని బలహీనలని వెనక నుంచి అమాలేకులు హతం చేశారని. అందువల్ల వెనకలో ఉన్న వారు చాలా జాగ్రత్తగా ఉండాలి.
కదా, బలహీనులైనటువంటి వారిని అమాలేకులు హతం చేశారని. ఓకే, మీరందరూ ముందు కూర్చొని గొప్పగా సంతోషించాలని, ఆశీర్వాదం పొందాలని ఆశ. ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు సాగుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం జీసస్. మన సేవకులు ప్రియులందరూ రానే ఉంటున్నారు. అయినప్పటికీ సమయము వ్యర్థం చేయకుండా మనము ప్రార్థన పూర్వకంగా ఈ యొక్క సదస్సులోనికి ప్రవేశిస్తాం. ప్రార్థన. ప్రియమైన ప్రభువా, ప్రేమగలమ తండ్రి, నీ పరిశుద్ధ విలువైన నామముకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము. ఆశీర్వాదకరమైన ఈ దినము, ఈ సమయము, ఈ ప్రాంతము నీవు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రం తండ్రి. నాయనా స్తోత్రం. ఈ మౌంట్ సియోన్ ప్రేయర్ హాల్లో జిల్లా స్థాయిలో ఉన్న దేవసేవకులందరూ ఈ విధంగా ఒక సమావేశం ఆవడకు ఈ విధంగా మాకు ఒక మంచి అవకాశం అనుగ్రహించినందుకు స్తోత్రం. మా డిస్ట్రిక్ట్ని బట్టి స్తోత్రం చెల్లిస్తుంటున్నాము. మా డిస్ట్రిక్ట్ నుండి దేవ సేవకులను బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. నాయన డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి వివిధమైన సేవకుల సహవాసంను బట్టి స్తోత్రములు. ప్రతి నెలలో వారు వారు వారి యొక్క సహవాస కూటికలు జరిగిన ప్రకారం ఈ దినము మేమందరూ కలిసి ఈ ప్రార్థనా దేవాలయంలో చేరి వచ్చిన దేవుడి కృప అనుగ్రహించినందుకు ఆ స్తోత్రం చెల్లిస్తున్నాం. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో ఇది మా డిస్ట్రిక్ట్ని ప్రభు నీవు ప్రేమించి ఇచ్చిన ఒక దివ్యమైనటువంటి సదస్సుగా మేము భావిస్తుంటున్నాం తండ్రి. నైనా స్తోత్రం. చేరి వచ్చిన దేవ సేవకులు, దేవ సేవకురాలు అందరిని బట్టి స్తోత్రములు. ఇంక మా మధ్యలో రానున్న మా తోటి సేవకుల కొరకై ప్రార్థన చేస్తుంటున్నాము. పరమ తండ్రి, మేము ఈ విధముగా ఈ ప్రార్థనా మందిరములు ప్రార్థన చేయుచుండగా, ఆరాధన చేయుచుండగా ప్రభా, మేము ప్రభా సహవాసం చేయుచుండగా మా జిల్లా ప్రభా గొప్పగా దీవింపబడాలి. జిల్లాలో ఉన్న ప్రతి కారు చీకటిలు తొలగిపోవాలి, దైవ కార్యము ప్రభు ఉదయించాలని మేము ప్రార్థిస్తుంటున్నాం. ఈ సదస్సులోనికి ప్రభు ప్రత్యేకంగా ఆహ్వానితులైనటువంటి దైవజనులు రెవరెండ్ కె కురియన్ గారిని బట్టి స్తోత్రం. క్షేమంగా మా మధ్యలోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. చేరి వచ్చిన బిడ్డలందరూ కొరకాయ స్తోత్రములు. మేము ప్రార్థన పూర్వకంగా తండ్రి నైనా ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్తున్నాం తండ్రి. ఈ కార్యక్రమముకు పరమ అధ్యక్షుడై నీ ఉండాలి, నీ ఆధ్వర్యంలో జరగాలి. పరిశుద్ధాత్మకు గొప్ప విలువైన సన్నిధి నీ మాకు అనుగ్రహించము. మేమందరూ ప్రభు శ్రేష్టమైన దేవుని ఆశీర్వాదం పొందుటకు అర్హులుగా, యోగ్యులు యోగ్యులుగా మమ్మల్ని మార్చము. నిరాటంకమై నిరభ్యంతరమై నీ సన్నిధానం నుండి విస్తారమైన దీవెనాలు పొందుటకు కృప దయచేయము. దైవ వర్తమానము చేత మమ్మల్ని బలపరచము. దేవుని ఆత్మ మా మధ్యలో కార్యం చేయాలి నాయన. ఈ యొక్క సదస్సు ద్వారా గొప్ప ఐక్యమత్యము మాకు ప్రభు నీ అనుగ్రహించమని మేము ప్రా ఐక్యమత్యముగా గొప్ప ప్రభు కాపుదల ఒక పొర నీ మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాము. నీ పరిశుద్ధ చేతికి అప్పచు ప్రతి డిస్టర్బ్నై, ప్రతి ఆటంకములని, దేశంలో ప్రాంతములో పరిచర్యకు వ్యతిరేకమైనటువంటి ప్రతి ఆటంకములని నజరేయుడైన యేసు ప్రభు వారి దివ్యనామమున గద్దిస్తూ బంధిస్తుంటున్నాము.
ఈ సదస్సుని యేసు రక్తం చేత ముద్ర వేస్తున్నాం. దేవదూతలు నాలుగు దిక్కున ఉండాల్సింది. పరిశుద్ధాత్మ పావురములే మామూలు మొదలు ఎగిరాల్సింది తండ్రి నాయన స్తోత్రం. రక్త ప్రోక్షణ విడుదల ఇచ్చినాం. నీ పరమాధ్యక్షుడు ఉండి నడిపించమని ప్రతి కార్యక్రమం ప్రతి పరి కార్యక్రమములో దేవుని ఆత్మ ద్వారా నడిపించలాగిన కృప దయచేయము. ప్రతి ఆటంకమును తొలగించము. నీ నామమున ఘనపరచమని ఆశీర్వదించి ముగింపు వరకు నీ విలువైన అధ్యక్షత అనుగ్రహించి సన్నిధి అనుగ్రహించమని దీవించమని యేసు ప్రభు వారి ప్రశస్త పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థన చేస్తుంటున్నాము తండ్రి. Praise the Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు. మరి ఒకసారి కూడా చేరి వచ్చినటువంటి దేవసేవకులు, దేవసేవకులు మీకు అందరికీ ప్రభు పేరిట ఈ సదస్సును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మీకు కృతజ్ఞతలు, thanks చెబుతున్నాము. మేము ఆ యొక్క ప్రేమ మీకు తెలియపరుస్తున్నాము. మనము అది శ్రేష్టమైనటువంటి జిల్లా స్థాయిలో జరుగుతున్న ఒక కార్యక్రమం ఇది. మనం కూర్చునే తక్కువ మంది అయినప్పటికీ స్తోత్రం, మనం జిల్లాను ప్రతినిధించి రిప్రజెంట్ చేసి మనం ఇక్కడ వచ్చాము. ఈ మీటింగ్ విజయం మన డిస్ట్రిక్ట్ ఒక విజయమై మారాల్సింది. సో కనుక మనం చాలా గౌరవపూర్వకంగా, ప్రార్థనపూర్వకంగా, సమర్పణపూర్వకంగా మనకున్నటువంటి ఆ స్థాయిలో మనం కూర్చోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అలాగున మనం ఒక శ్రేష్టమైన పరిచర్యలు ఉన్నాం కదా, అందువల్లనే పరిశుద్ధ ఆత్మదేవుడు మన మధ్యలో కార్యం చేస్తారు. దేవసేవకులు మన మధ్యలోనికి వస్తున్నారు. మనవి ఏమనగా స్తోత్రం, మనమందరూ చాలా అనేక కుటుంబాలకు అనేక బాధ్యతలకు మనం బాధ్యతలు కలిగి ఉన్నాము. మనకు ఈ మొబైల్ ఫోన్ ఉంది కదా, స్తోత్రం, దానిలో మనకు ఏమైందంటే మన సదస్సుకి డిస్టర్బ్ కలగకుండా ఒకవేళ సాధ్యమైతే మంచిదే, మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టడం మంచిదే. స్తోత్రం. ఓకే, లేకపోతే అది వైబ్రేషన్ మోడ్ పెట్టండి. స్తోత్రం. ప్లీజ్ మీ ఫోన్ మధ్యలో మన రింగ్ అవ్వడానికి వీలు లేకుండా దాన్నే సో కంట్రోల్ చేసుకోవాలి. చాలా అత్యవసరమైతే మాత్రం మీరు బయటికి వెళ్ళండి. సదస్సుని మనము గౌరవించాల్సింది. పరిశుద్ధ ఆత్మదేవుడు మన మధ్యలో కార్యం చేస్తారు కనుక స్తోత్రం. పరిశుద్ధ దీవెనాలు పొందుటకాయ మనం యోగ్యులుగా ఉందాం. ప్రతి ఆటంకం దేవుడు తొలగించాల్సింది. స్తోత్రం, మంచిదే. ఓకే, మరి ముఖ్యంగా ప్రార్థన పూర్వకంగా ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్దాము. మరి దేవ సేవకులు, దేవుని బిడ్డలు అందరూ ఆశించి ప్రార్థించే ప్రకారము ఈ కార్యక్రమముకు ఈ దినము అధ్యక్షుడిగా దైవజనులు సమూయేలు గారు ఉంటున్నారు. సమూయేలు గారి యొక్క ఆధ్వర్యంలో పరిశుద్ధాత్మ సహాయం చేత ఈ యొక్క సదస్సు నడిపించాలని ఉన్న ఆలోచన తీర్మానం మేరకు మనము ప్రార్థన ఉందాం. స్తోత్రం. మరి జిల్లా స్థాయిలో నుండి పద్దెనిమిది మండలాలు ఉన్న దేవసేవకులకు చాలా ప్రియమైన వ్యక్తి లేకపోతే పరిచయమైనటువంటి దేవజనులు ఈ యొక్క సదస్సు నడిపించడం చాలా మంచిదే. అది ఆశీర్వాదకరం నేను భావిస్తుంటున్నాను. రండి, మనము సంతోషంగా చప్పట్లు కొడుతూ దేవసేవకులను మనము ఈ బాధ్యత అప్పచెపుదాం. Thank you, thank you pastor అండి. God bless you. Praise the Lord.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. మన మంచిర్యాల జిల్లా పద్దెనిమిది మండలాల నుంచి సేవకులను పిలిచి ఈ రీతిగా సదస్సు ఏర్పాటు చేయడానికి దేవుడు గొప్ప కృప అనుగ్రహించాడు. దాన్ని బట్టి మనమందరం రెండు చేతులెత్తి ప్రభువును స్తుతిద్దామా? హల్లెలూయా. మరి సీనియర్ దైవజనులు మాథ్యూ ఎం జార్జయ్య గారిని ఆహ్వానిస్తున్నాను. చప్పట్లతో మనం ఆహ్వానిస్తాం. అందరికీ వచ్చిన ఒక స్తుతి పాట పాడుకుందాం. ఒక స్తుతి పాట, హల్లెలూయా స్తుతి మహిమ అనే పాట పాడుకుందాం. తర్వాత మన మధ్యలో సురేష్ పాస్టర్ గారు ఉన్నారు. తర్వాత ఒక పాట పాడతారు. అందరము హల్లెలూయా స్తుతి మహిమ అనే పాట పాడిన తర్వాత హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. ఆ హల్లెలూయా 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 ఆ హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చేదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. చప్పట్లు కొడదాము, చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆ హల్లెలూయా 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 ఆ హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. ఆ హల్లెలూయా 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 ఆ హల్లెలూయా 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 హల్లెలూయా. చేతులెత్తి ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా. దైవజనులు సురేష్ పాస్టర్ గారు ముందుకు వచ్చి ఒక పాట పాడతారు. ఈ సురేష్ పాస్టర్ గారు మోరియా.
మిమ్మల్ని చూడంగానే ఒక పాట పాడుతున్నారు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది. పాడుతూ ఉంటే కొట్టండి, పాడుతూ ఉంటే కొట్టండి. జగతికి పునాది నీవే కదా, నా ప్రాణ ప్రియుడవు నీవే కదా. జగతికి పునాది నీవే కదా, నా ప్రాణ ప్రియుడవు నీవే కదా. ఆనంద స్తోత్రము నీవే కదా, నా స్తోత్ర సంగీతం నీవే కదా. ఆనంద స్తోత్రము నీవే కదా, నా స్తోత్ర సంగీతం నీవే కదా. జగతికి పునాది నీవే కదా, నా ప్రాణ ప్రియుడవు నీవే కదా. జగతికి పునాది నీవే కదా, నా ప్రాణ ప్రియుడవు నీవే కదా. ఆనంద స్తోత్రము నీవే కదా, నా స్తోత్ర సంగీతం నీవే కదా. ఆనంద స్తోత్రము నీవే కదా, నా స్తోత్ర సంగీతం నీవే కదా. ఎర్ర సముద్రమును రెండుగా చీల్చినావే, యెరికో గోడను స్తుతితో కూల్చితివే. ఎర్ర సముద్రమును రెండుగా చీల్చినవే, యెరికో గోడలను స్తుతితో కూల్చితివే. ఆనంద స్తోత్రము నీవే కదా, నా స్తోత్ర సంగీతం నీవే కదా, మా ఆనంద స్తోత్రము నీవే కదా, నా స్తోత్ర సంగీతం నీవే కదా, జగతికి పునాది నీవే కదా, నా ప్రాణ ప్రియుడవు నీవే కదా, జగతికి పునాది నీవే కదా, అవునయ్యా నా ప్రాణ ప్రియుడవు నీవే కదా, ఆనంద స్తోత్రము నీవే కదా, నా స్తోత్ర సంగీతం నీవే కదా, మా ఆనంద స్తోత్రము నీవే కదా, నా స్తోత్ర సంగీతం నీవే కదా. మార జలమును మధురము చేసినవే ఇశ్రాయేలును స్తుతింపజేసితివే. మార జలమును మధురము చేసినవే ఇశ్రాయేలును స్తుతింపజేసితివే. ఆనంద స్తోత్రము నీవే కదా, నా స్తోత్ర సంగీతం నీవే కదా, మా ఆనంద స్తోత్రము నీవే కదా, నా స్తోత్ర సంగీతం నీవే కదా, జగతికి పునాది నీవే కదా, నా ప్రాణ ప్రియుడవు నీవే కదా, జగతికి పునాది నీవే కదా, నా ప్రాణ ప్రియుడవు నీవే కదా, ఆనంద స్తోత్రము నీవే కదా.